భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పనపాక నియోజకవర్గంలోని మణుగూరు మండలం మల్లంపాడు చెరువు సమీపంలో భూ వివాదం ఉద్రిక్తతకు దారితీసింది. సింగరేణి ఓపెన్ కాస్ట్ విస్తరణలో భాగంగా తీర్లపురం, మణుగూరు, రామంజవరం రెవెన్యూ పరిధిలో సుమారు 812 ఎకరాల భూమి కోసం సర్వే నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా 14 ఎకరాల భూమిపై ఇరు వర్గాల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. మణుగూరు గాంధీ బొమ్మ సెంటర్కు చెందిన తమ్మిశెట్టి వెంకన్న కుటుంబ సభ్యులు గత 40 ఏళ్లుగా మల్లంపాడు చెరువు సమీపంలో ఈ భూమిని సాగు చేస్తూ జీవనం సాగిస్తున్నారు. అయితే సర్వే జరుగుతున్న సమయంలో చాల్ల తిరుపతిరావు కుటుంబానికి చెందిన 20 మంది సభ్యులు సర్వేను అడ్డుకుని మా భూమి అంటూ తమ్మిశెట్టి వెంకన్న కుటుంబంపై కర్రలతో దాడి చేశారని ఓ వర్గం తెలిపారు. ఈ ఘటనలో తమ్మిశెట్టి వెంకన్న కుటుంబానికి చెందిన తమ్మిశెట్టి వెంకటేశ్వర్లు, శ్రీను, వెంకటనర్సు, రంగారావు, పద్మ, గురువమ్మ, రోసమ్మ తీవ్రంగా గాయపడ్డారు. స్థానికులు వెంటనే వారిని మణుగూరు ఏరియా ఆసుపత్రికి తరలించారు. అందులో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉండటంతో భద్రాచలం ఏరియా ఆసుపత్రికి పంపించారు. భూ వివాదంపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు.
ఇవాళ మణుగూరు మల్లంపాడు పొలాల కింద సర్వే జరుగుతుంటే సింగరేణి ఆధ్వర్యంలో ఇప్పుడు భూములు పోతున్నాయి. అయితే మా తాతగారి భూమి 14 ఎకరాలు మొత్తం. అందులో నలుగురు కొడుకులు, ఒక బిడ్డ. నేను, మా నాన్నగారి పేరు తమ్మిశెట్టి వెంకటేశ్వర్లు, మా నాన్నగారు పెద్ద కొడుకు, నేను మనవన్ని. అయితే ఇవాళ సర్వే కారణంగా పొలాల మీదకి సర్వే కోసం అని వెళ్ళినాము. వెళ్తే మేము ఆల్రెడీ సాగులో ఎప్పటి నుంచో భూమి పైన సాగులో ఉన్నాము. ఇవాళ మా పొలాల మీద మేము నిలబడితే బయట వాళ్ళు వచ్చేసి ఇవి మా భూములు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మేము మొదలు పెడితే మీరు పొలాలు చేసుకుంటున్నారు, అసలు మీరు ఎక్కడ నుంచి వచ్చారు అని చెప్పేసి మొత్తం మీద పడేసి కొట్టారు. మేము అక్కడి నుంచి కూడా ఇప్పుడు హాస్పిటల్కి వచ్చినాం. మేము ఇంతకుముందు మా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి. మేము ఇప్పటికి 20 సంవత్సరాలు, 22 సంవత్సరాల నుంచి రకాలు కట్టే చిత్తులు ఉన్నాయి. మన ఇప్పుడు మన సొసైటీలో కూడా మేము వడ్లు అమ్మిన తర్వాతకి ధాన్యం పడే అకౌంట్లో స్టేట్మెంట్ కూడా మా దగ్గర ఉన్నాయి. ఇవన్నీ ఏం చూడకుండా వాళ్ళు వచ్చి దౌర్జన్యంగా వచ్చేసి సర్వే చేయకుండా ఆపేశారు. మా తాతని చెయ్యరు కొట్టారు, మా నాన్నదేమో తలకాయ పగలగొట్టారు, మా చిన్న బాబాయ్ తమ్మిశెట్టి సీను ఆయన తలకాయ పగలగొట్టారు, నా తలకాయ పగలగొట్టారు. పగలగొట్టంగా కర్రలో పట్టుకొని బాగా బెదిరించారు. అయినా కూడా మేము సైలెంట్గా అంబులెన్స్కి ఫోన్ చేసాము. ఈలోపు పోలీసు వాళ్ళు వచ్చేసారు. ఇంకా ఈడకొచ్చి ఇది ముచ్చట. అయితే ఇప్పుడు మా మీద ఎవరెవరైతే దాడి చేశారో వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకొని మా భూమి మాకు సర్వే చేయించాలని అందరిని కోరుకుంటున్నాను, న్యాయం కావాలని కోరుకుంటున్నాం.
నమస్కారం అండి, నా పేరు తమ్మిశెట్టి కృష్ణవేణి, మా హస్బెండ్ పేరు శ్రీను, మాది మణుగూరు గాంధీ బొమ్మ సెంటర్. మా మామగారు ఇచ్చిన పొలం మేము సర్వే అదే పొలం పండించుకుంటున్నామండి. సింగరేణి కింద ల్యాండ్ పోతుంది. ఎవరో వచ్చి ఇది మా పొలం మాది అని కబ్జా చేయడానికి వచ్చారు. మేము మా హస్బెండ్ వెళ్ళిన పొలం కాడికి సర్వే చేయించుకోవడానికి వెళ్ళామండి. వాళ్ళు ఒక 40 మంది దాకా ఉన్నారండి. వచ్చి మాత్రం మా భర్త మీద పడ్డారండి. మా భర్త, మా బావగారు, మా బావగారి పిల్లలు, మా మామగారు, మా బావగారికి తలకాయ పలగొట్టారు, మా ఆయన తల పలగొట్టారు, మా మామయ్య చెయ్యరు కొట్టారు. మేము గవర్నమెంట్ హాస్పిటల్ ట్రీట్మెంట్ చేయించుకోవడానికి వచ్చామండి. మాకు మీరు న్యాయం చేయాలి.
నా పేరు విజయ్, మాది గాంధీ బొమ్మ సెంటర్, మణుగూరు. మా తాత పేరు తమ్మిశెట్టి వెంకటేశ్వర్లు. మల్లంపాడు చెరువు కింద మాకు 14 ఎకరాలు ఉంది. దానిలో నలుగురు కొడుకులకి 2.5 2.5 లెక్కన 10 ఎకరాలు పంచాడు. ప్లస్ తాతకు ఒక 10 ఎకరాలు, 2 ఎకరాలు ఉంచుకున్నాడు. అమ్మకు ఒక ఎకరం 10 గుంటలు ఇచ్చారు. సో ఈ భూమి మీద మేము దగ్గర దగ్గర 40-50 సంవత్సరాల నుండి మేమే ఉన్నాము, మేమే వ్యవసాయం చేసుకుంటున్నాము. కానీ ఓసీ విస్తరణలో భాగంగా ఈరోజు సర్వే జరుగుతుండగా చెల్లా తిరుపతిరావు, చెల్లా నర్సయ్య, వాళ్ళ కుమారులు, వాళ్ళ మనవళ్ళు అందరు కలిసి వచ్చి మా మీద దాడి చేశారు అకస్మాత్తుగా. మాకు పెద్ద గాయాలయ్యాయి, 5గురు దెబ్బలు తిన్నారు, ముగ్గురికి తలకాయలు పగిలాయి. సో చట్టపరమైన చర్యలు తీసుకొని వాళ్ళ మీద కఠినంగా చర్యలు తీసుకోవాలని కోరుతున్నాము. అదేవిధంగా అధికారులు దగ్గరుండి మా పొలాలు మాకు సర్వే చేయించగలరని మా యొక్క మనవి. ఇటు చూడరా
అరే పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోండిరా.
ఇంకా బాండి.
పోదా ఏమన్నా నాకు. ఏ నువ్వు ఇట్రా, నువ్వు అటు వెళ్ళు, నేను చూసుకుంటలే కానీ ఇది నువ్వు పో.
తిత్తన్న అదే.
తమ్మిశెట్టి శ్రీను నా పేరు. సర్వే చేయించుకుందాం పొలం అన్నట్టుగా మేము మా ఫార్మాలిటీకి పోయినాం వాడికి పొలం కాడికి. డైరెక్ట్గా ఇక్కడికి వచ్చి వాళ్ళు కేసు పెట్టి వచ్చి బడితలు పట్టుకొని వచ్చి మమ్మల్ని కొట్టేశారు. తలలే తలే పడితే నాలుగు తలలు పలిగిపోయినాయి.
మమ్మల్ని కొట్టారయ్యా. 70 సంవత్సరాలు కొట్టుకొని భూమి.
అక్కడ సర్వే జరుగుతుంది సార్. సర్వే.
పర్మిషన్.